హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha home. ఇవాళ రెసిపీ ఏంటంటే సొరకాయ పకోడీ అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి ఈ పకోడీ. మామూలుగా ఇంట్లో ఎర్రగడ్డతో ఎక్కువగా వేస్తుంటాము పకోడానైతేనా, ఒకసారి సొరకాయతో వేసి చూడండి. చెప్పాను కదా ఇదివరకే మీకు సొరకాయతో రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు అని. సొరకాయతో పకోడా కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. సరే మరి ఈ పకోడాకి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం చూసేద్దాం. నేనైతే ఇక్కడ ముందుగా అర కిలో సొరకాయ తీసుకున్నానండి. ఈ సొరకాయని తీసుకొని ఈ విధంగా పైన పొట్టు పీల్ చేసుకోవాలి. మొత్తం అంతా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకున్న తర్వాత లోపల గుజ్జుతో పాటు తురుముకోవాలండి. తురుమర తీసుకొని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మధ్య రకంగా ఉండేటట్టుగా ఈ విధంగా తురుముకోవాలి.
ఈ విధంగా తురుముకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలాగా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నామంటేనా ఇందులో కొద్దిగా నీళ్లు ఊరుతాయండి. సొరకాయలో నీళ్లు ఊరుతాయి. ఇలాగా పిండి చూస్తే తెలుస్తుంది మనకు ఎన్ని నీళ్లు ఊరినాయి అనేది. దీన్ని బట్టి మనం నీళ్లు వేసుకొని కలుపుకోవాలన్నమాట. నీళ్ళు అయితే ఎక్కువ అవసరం పడవండి, ఇందులో ఉన్న ఇందులో వచ్చిన నీళ్లే సరిపోతాయి. ఇంకా దీంట్లోకి కావాల్సిన పదార్థాలన్నీ చూద్దాం. నేనైతే ఇక్కడ కారం లేని పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలాగ రెండు ముక్కలుగా చేసి ఇందులో ఇత్తనాలు కూడా కొద్దిగా లైట్గా తీసేసుకున్నాను, కారం ఎక్కువగా ఉండకూడదు అని. దాని తర్వాత రెండు పెద్ద సైజు ఎర్రగడ్డలు తీసుకొని ఇలాగ స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. దాని తర్వాత కొత్తిమీర చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చి కరివేపాకు కూడా వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా, ధనియాల పౌడర్ కొద్దిగా, పసుపు పొడి కొద్దిగా, తర్వాత బియ్యం పిండి ఒక రెండు స్పూన్లు వేసుకున్నామంటేనే బాగా క్రిస్పీగా వస్తాయండి. దాని తర్వాత శనగపిండి కావాల్సినంతగా తీసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత ముందుగా నీళ్లు పోయకోకుండా కలుపుకోండి. కొద్దిగా కావాలి అని అనుకుంటేనా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోవాలి. ఇలాగ పకోడా పిండినైతేనా కాస్త గట్టిగా కలుపుకుంటేనే మేలండి. అంటే ఆయిల్ ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుందన్నమాట. కొద్దిగా లూజ్ అయింది అనుకుంటేనా ఆయిల్ ఎక్కువగా పీలుస్తుందన్నమాట. ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలి, మనకు వేయడానికి వీలుగా ఉండేటట్టుగా గట్టిగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత వెంటనే ఇంకా పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. నేనైతే ఆల్రెడీ ప్యాన్లో ఆయిల్ రెడీగా పెట్టుకుని ఉన్నాను. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇంకా పకోడాలాగా వేసేసుకోవడమే. ఇక్కడైతే ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇంకా మనకు కావాల్సిన షేప్లో పకోడాలాగా మొత్తం అంతా ప్యాన్ అంతా వేసేసుకోవాలండి. ఇట్లా వెడల్పాటి ప్యాన్ పెట్టుకున్నామంటేనా కొద్దిగా ఎక్కువగా వేసుకొని తొందరగా చేసేసుకోవచ్చు. ఇంకా కొద్దిగా కాలిన తర్వాత అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేయించుకోవాలి.
ఈ సొరకాయ పకోడీ అయితేనే తొందరగా వేగిపోతుందండి, అందుకే చూసుకుంటూ ఉండాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇంకా ఆయిల్లో నుంచి తీసేసుకుందాము వేరే బౌల్లోకి. ఈ పకోడా వేసుకునే బౌల్లోకి అయితేనా టిష్యూ పేపర్ వేసుకుని వేసుకున్నామంటేనా ఇందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. ఇంకా ఈ పకోడానంతా తీసేసుకొని రిపీటెడ్గా ఆయిల్ హీట్ చేసుకొని ఇంకా తిరిగి పకోడా వేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. సొరకాయ తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పుకున్నాం కదా, అందుకే ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Please subscribe to my channel, please support me. Thank you for watching.